గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన బర్త్డే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా ఈ బర్త్డే వేడుకల్ని జరుపుకునేటువంటి సందర్భంలో మన మండపేట నియోజకవర్గంలో మండపేట పట్టణం నుంచి అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తుని కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాల్పంచుకున్నటువంటి మరి మున్సిపల్ చైర్పర్సను, అదేవిధంగా పెద్దలు మరి పట్టాభిరామ చౌదరి గారు, పార్టీ ప్రెసిడెంట్, వచ్చినటువంటి నాయకులు, కౌన్సిలర్లు అందరికీ మరి నమస్కారాలు చెప్తూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఎంతో ఘనంగా ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని జరుపుకోవడం అనేటువంటి చూస్తున్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఆయన రెండు వేల పన్నెండులో పార్టీని ఏర్పాటు చేసి అలుపెరగనటువంటి పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఎవరో చేయలేనటువంటి విధంగా మూడు వేల ఆరు వందల సుమారు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రం యొక్క అనేక సమస్యలు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రాంతాలకు ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుని ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అనుభవంతో పరిపాలన సాగిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి మేనిఫెస్టోల్ని ఇచ్చాడు. ఏదైతే నవరత్నాల పథకాల్లో ఆయన ప్రవేశపెట్టి ఆయన అన్నీ కూడా ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి. మేనిఫెస్టోలు అనేటువంటిది ఒక బైబిల్గానో ఖురాన్గానో భావించినటువంటి, ఒక భగవద్గీతగానో భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సమర్థత అనేటువంటిది సహదాగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక దమ్మున్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను పార్టీ పెడుతున్నానని చెప్పాడు. ఆ పార్టీ పెట్టేటప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి అధిష్టానం ఢిల్లీలో ఆయన్ని నీకు కొద్ది రోజులాగి నీకు ముఖ్యమంత్రి ఇస్తాం, నువ్వు పార్టీ పెట్టకని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు పిలిచి, మన్మోహన్ సింగ్ గారు పిలిచి కేంద్రంలో మంత్రి ఇస్తాం, తర్వాత నుండి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముఖ్యమంత్రి చేస్తాం ఆగమంటే ఒప్పుకోకుండా సొంతంగా పార్టీ పెట్టి నేనేంటో నిరూపించుకోవాలనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వ్యక్తిగతంగా ఆయన నిర్ణయం తీసుకుని ఒక పార్టీ పెట్టి ఎనిమిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. మరి అతనికి లోకేష్కి ఏ రకమైనటువంటి పోలికలు ఉండవనేటువంటిది ప్రజలు తెలుసుకుంటున్నారు, గమనిస్తున్నారు అనేటువంటిది కూడా మనం చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పరిపాలనా విధానంలో ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చడు ఇచ్చి ఆయనకి సమయస్ఫూర్తి అన్ని విధాలుగాను కూడా భగవంతుడు సహకరిస్తే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. ఆ విధంగా అన్ని విధాలుగానే కూడా భగవంతుడు ఆయనకి సహకరించాలని చెప్పేసి మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ.